Please subscribe to our YouTube channel. Like and share this video.
ఒక రాజు రాజ్యాన్ని పోగొట్టుకున్నాడట ఒక మహానుభావుడు. అటువంటి రాజ్యము పోగొట్టుకున్నటువంటి మహానుభావుడు పునః రాజ్యప్రాప్తిని ఎలా సంపాదించుకున్నాడో భగవంతుని యొక్క మాయా మహిమ చేత అటువంటి కథను చెప్పబోతూ ఉన్నాడు సూతుడు శౌనకాది మహామునులకు. సూత ఉవాచ వాల్మీకినా మునీంద్రేణ కించిదుక్తం శృతం మయా. వాల్మీకి మహర్షి పూర్వము ఒకప్పుడు చెబుతూ ఉండగా కొంచెం నేను విన్నానయ్యా, ఆ రహస్యం మీకు చెబుతూ ఉన్నాను వినండి ఓ శౌనకాది మహామునులారా, మీరందరూ కూడా సావధాన చిత్తులై వినండి, నేను చెబుతూ ఉన్నాను. ఒక వాల్మీకి, సూతుడు, శౌనకులు ఇటువంటి ఋషి నామశ్రవణము కూడా చాలా పరమ పవిత్రము, పుణ్యప్రదము. ఉదయాన్నే లేవగానే పాపపు చింతనలు, పాపపు మాటలు, అపవాక్యములు, ఆ అమంగళమైన వచనములు వినకుండా ఎవరైతే ఈ ఋషివాక్యములు, ఋషి నామధేయములు వింటూ ఉన్నారో ఆ ఋషి స్మరణము చేత ఆ పుణ్యములు మనకు సంప్రాప్తిస్తూ ఉన్నాయి. సాంకాస్యే సోమవంశీయ శంఖణ పృథివీపతి. సాంకాస్య దేశములో, సాంకాస్యము అనేటువంటి దేశములో పూర్వము సోమవంశ వంశీయుడైనటువంటి అంటే చంద్రవంశానికి సంబంధించినటువంటి ఒక మహారాజు శంఖనుడు అనేటువంటి ఒక రాజు ఆయన ఉండేవాడు. అటువంటి రాజు అనేక దేశ సహితం బహు విస్తార సంయుతం పరంపరాగతం రాజ్యం చక్రే అఖండ పరాక్రమ. పరంపరాగతముగా అనేక దేశములతో కూడుకున్నటువంటి బహు విస్తార సంయుతం చాలా విశాలమైనటువంటి సామ్రాజ్యమునకు ఆయన చక్రవర్తి అయి రాజ్యమును ఏలుతూ ఉన్నాడు. పరంపరాగతం రాజ్యం, ఆయన తాతల తాతల తండ్రుల కాలము నుంచి వస్తూ ఉన్నటువంటి ఆ రాజ్యమును ఆయన పరిపాలిస్తూ ఉన్నాడు. అఖండ పరాక్రమోపేతుడై ఆ సోమవంశీయుడు చంద్రవంశీయుడైనటువంటి శంఖనుడు అనేటువంటి రాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అటువంటి వాడు స కదాచిన్ మహారాజ కృతపుణ్య విపర్యయాత్ కృతపుణ్య విపర్యయాత్ సామంతరాజభిః సర్వైః హృతరాజ్యో మహీపతిః. ఆ రాజు ఒకానొకప్పుడు ఆయన ఎప్పుడో తన పాపము ఎక్కడో ఒక పట్టు తప్పిపోవటము వల్ల, అలా పాప విపర్యయము వల్ల ఆయన సామంతరాజుల చేత వంచింపబడి సర్వో సర్వైః హృతరాజ్యో మహీపతి. కాబట్టి సామంతరాజుల చేత రాజ్యము హరింపబడింది, ఆయన రాజ్యము దోచుకోబడింది.
ఎప్పుడైతే సామంతరాజులు ఆయన రాజ్యాన్ని దోచుకున్నారో తస్మాత్ సభార్య సామాత్య దేశాన్నిర్గత్య దుఃఖిత. సామాత్యుడు అంటే ఆయన భార్యతో, సంతానముతో, ఆయన మంత్రులతో, ముఖ్యులతో అందరితో కలిసి ఆ రాజ్యాన్ని వదిలిపెట్టి రాజ్యాన్ని వెడలి వెళ్ళిపోయాడు ఆ మహానుభావుడు శంఖనుడు అనేటువంటి రాజచంద్రుడు. తస్మాత్ సభార్య సామాత్య దేశాన్నిర్గత్య దుఃఖిత దక్షిణాం దిశమాసాద్య రామసేతుం దదర్శ. దక్షిణ దిశకు చేరుకుని, అంటే భారతదేశంలో దక్షిణాపథమునకు వచ్చాడు ఆయన, దక్షిణ భారతదేశానికి వచ్చాడు. వచ్చి రామసేతువును దర్శనం చేశాడు. చూశారా, రామసేతువు అన్నది ఈనాటిది కాదు, ఎప్పుడో చెప్పినటువంటి పురాణములో రామసేతువు అని చెబుతూ ఉన్నాడు. పిదప బుద్ధులు కలిగినటువంటి వాళ్ళు ఇది ఎప్పటిదో కాదు, ఇది ప్రాచీనము కాదు, ఏదో నిన్న మొన్న ఏర్పడినది, ఇలా వాళ్ళు చేశారు వీళ్ళు చేశారు అని అజ్ఞానపూర్ణమైనటువంటి మాటలు మాట్లాడుకుంటూ ఉన్నాం. ఆయనేమి రాముడేమి ఇంజనీరా ఇంత ప్రాజెక్టు కట్టడానికి అని ఆలోచిస్తున్నాం. రాముడు ఇంజనీరు కానక్కర్లా, నీవు నీ చుట్టూ ఉన్నవాడు పిదప బుద్ధి మందబుద్ధి అయిన వాడివి, నీవు ఇంజనీరు చదవాలి కావాలి కానీ ఆయనకు ఇంజనీరు కావలసిన పని లేదు. రాముడంతటి వాడికి ఆయన ఒక నఖాగ్రలేశము కూడా కొన్ని కోటాను కోట్ల నిర్మాతలను సృష్టించగలిగినటువంటి శక్తి రామపాద రజోలేశమునకు ఉన్నది అని మనం తెలుసుకోవాలి. అటువంటి రామచంద్రుడు నిర్మించినటువంటి రామసేతువును చూశాడు ఆ మహానుభావుడు. తత్ర స్నాత్వా శనైః పశ్చాత్ ఆజగామనదీం తతః. ఆ రామసేతు ఆ సముద్రములో అక్కడ ఆయన స్నానమాచరించి ఆ పిమ్మట ఒక పుణ్య నదీ మతల్లిని దర్శనం చేశాడు. సువర్ణముఖరీం తత్ర స్నాత్వా చోత్తర తీరతః. సువర్ణముఖరి అనేటువంటి ఒక దివ్య నదిని దర్శనం చేశాడు, అందులో స్నానం చేశాడు. దానికి ఉత్తర భాగములో పాద్మం సరః సమాగమ్య తత్ర స్నానం చకారసః. ఆ సువర్ణముఖరీ నదీ తీరములో నదికి ఉత్తర భాగాన ఉన్నటువంటి పద్మ సరస్సులో ఆయన మళ్ళీ స్నానమాచరించి రామసేతులో సముద్రములో స్నానమాచరించాడు. ఆ పిమ్మట సువర్ణముఖరీ నదీ దర్శనం చేసి అక్కడ స్నానమాచరించాడు. ఆ పిమ్మట తదుత్తరముగా ఆ సువర్ణముఖరీ నది నదికి ఉత్తరముగా ఉన్నటువంటి పద్మ సరస్సులో ఆయన స్నానం చేశాడు. నిత్యంచ విధివత్కృత్వా నియవసత్ దుఃఖపీడితః రాజ్యాద్ భ్రంశో వనే వాసః స్వామిత్వంచహృతం పరైః. అనేక విధముల దుఃఖావిష్టుడై ఉన్నాడు ఆయన. ఏమిటి? విధివత్ కృత్వా నిత్యం, నిత్య విధి నిత్య నైమిత్తిక కర్మలను ఆచరిస్తూ ఉన్నాడు ఆయన.
రాజ్యాద్ భ్రంశ వనేవాస, రాజ్యము పోగొట్టుకున్నాడు. రాజ్యము పోవటమే కాకుండా అరణ్యవాసము తనకు సంప్రాప్తించినది. స్వామిత్వంచ హృతం పరైః, సర్వస్వామిత్వము ఆధిపత్యము ఆ రాజరికము రాజరికము పోయినది. పారతంత్ర్యం మహద్దుఃఖం మరణాత్ అతిరిచ్యతే. ఎవడైనా మహానుభావుడు స్వతంత్రంగా ఉన్నవాడు జీవితాన్ని గొప్పగా తాను శాసిస్తూ శాసకుడుగా గడిపినవాడు శాసితుడుగా తను శాసింపబడుతూ గడపాలి అంటే చాలా మరణాత్ అతిరిచ్యతే. పరతంత్రత్వము అంటే స్వాతంత్ర్యమును పోగొట్టుకోవటం అన్నది, పారతంత్ర్యమును పొందడము అన్నది మరణము కన్నా భయంకరమైనది అని చెప్తున్నాడు. పారతంత్ర్యం మహద్దుఃఖం మరణాత్ అతిరిచ్యతే. భవితా జీవనం కస్మాత్ క్వ వా గచ్ఛామి క్వా గతిః. మరణం భవితా జీవనం కస్మాత్, ఏ విధంగా తాను జీవించాలి ఇకపై. భవితా జీవనం కస్మాత్ క్వ వా గచ్ఛామి కా గతిః, ఎక్కడికి వెళ్ళాలి, ఏది మార్గము. ఇతి శోక సమావిష్ట తస్థౌ నిద్రాంబుపాగతః. ఇలా ఆలోచనా సహస్రములతో ఆయన ఆ దుఃఖపీడితుడై అలా నెమ్మదిగా నిద్రాదేవి ఒడిలోకి జారుకున్నాడు. ఆయన నిద్రపోయాడు. అసశీర అశరీరా జగాద ఏనం తదానీం శోకపీడితం. శోకపీడితుడై ఉన్నటువంటి ఆ శంఖనుడు అనేటువంటి రాజుకు, నిద్రాసక్తుడైనటువంటి నిద్రాలసుడైనటువంటి ఆ రాజుకు ఒక అశరీర వాణి, అంటే శరీరము కనపడకుండా వినపడే వాణి ఒకటి వినిపించినది. మా శుచస్త్వం మహాబాహో ధైర్యమాలంబ్య బుద్ధిమాన్ ఇతి ఉత్తర దిగ్భాగే క్రోశమాత్రే మహాగిరి. మా శుచః త్వం, ఏడవకు నీవు, మా శుచః నీవు ఏడవవద్దు. క్షుద్రం హృదయ దౌర్బల్యం త్యక్తో త్యక్తోత్తిష్ఠ పరంతప అన్నాడు. మా శుచః నీవు దుఃఖించవద్దు. అలా కృష్ణ పరమాత్మ అర్జునుణ్ణి ఆయన్ని ఉత్థాపనం చేసినట్లుగా ఇక్కడ అశరీరవాణి ఆ శంఖనుడు అనేటువంటి రాజచంద్రుణ్ణి అలా మేల్కొల్పుతూ ఉన్నది. మా శుచస్త్వం మహాబాహో, ఓ మహాబాహు నీవు ఏడవకు, ఓ మహావీరా నీవు దుఃఖించకు. ధైర్యమాలంబ్య బుద్ధిమాన్, ధైర్యమును అవలంబించు, బుద్ధిమంతుడమై వ్యవహరించు. బుద్ధి అంటే అప్పటికప్పుడు ఏం చెయ్యాలో తెలియడం, అది బుద్ధి, బుద్ధిశాలి, బుద్ధిశాలిత్వము అన్నారు. కాబట్టి ప్రజ్ఞాత్రైకాలికీమత, ఈ స్మృతి బుద్ధి మతి మూడు కలిగి ఉండడము అది ప్రజ్ఞ అన్నారు. ఇతడు చాలా ప్రజ్ఞావంతుడు అంటే త్రికాలముల యందలి జ్ఞానము కలిగి ఉండటము. అలాగే ఇక్కడ ఏమంటున్నాడు, బుద్ధిమాన్, నీవు బుద్ధిమంతుడవై సంచరించు, ఇప్పుడేం చెయ్యాలో కర్తవ్యాన్ని ఎరిగి వ్యవహరించు అని అశరీరవాణి చెబుతూ ఉన్నది. ఇంకా చెబుతున్నది అశరీరవాణి ఏమిటి? ఉత్తర దిగ్భాగే క్రోశమాత్రే మహాగిరి. ఇక్కడికి ఉత్తర దిగ్భాగములో ఒక క్రోశము దూరములో, ఒక కోసు తెలుగులో, క్రోశమాత్రములో ఒక మహాపర్వతమున్నదయ్యా ఓ రాజచంద్రమా. వెంకటాచల ఇత్యేవ ప్రథితః పృథివీతలే. ఈ భూమండలములో వెంకటాచలము అనేటువంటి ప్ర ప్రసిద్ధి కలిగినటువంటి నామధేయము కలిగినటువంటి పావన నామధేయము కలిగినటువంటి ఒక మహాపర్వతము ఉన్నది ఉత్తర దిగ్భాగములో. ఈ సువర్ణముఖరీ నదీ తీరమునకు ఆ పక్కన ఉన్నటువంటి పద్మసరస్సులో స్నానం చెయ్యగా అక్కడ నిద్రాసక్తుడై ఉన్న ఇతడికి ఆ అశరీరవాణి పలుకుతూ ఉన్నది ఈ విషయము. కాబట్టి వెంకటాచల ఇత్యేవ ప్రథితః పృథివీతలే ఆపన్న కామధేనుర్యః ఆపన్న కామధేనుర్యః. ఆపన్నులకు ఆపదను పొందినవాడు ఆపన్నుడు, అటువంటి ఆపన్నులకు కామధేనువు ఈ పర్వతము. ఆపన్న కామధేనుర్యః శోకార్తానాం సురద్రుమః. శోకార్తులైనటువంటి మానవులకు సురద్రుమము అంటే దేవవృక్షము, కల్పవృక్షము. ఇది కామధేనువు, ఇది కల్పవృక్షము. చింతామణి ఇవ ఆర్తానాం, ఇది చింతలను పోగొట్టే చింతామణి ఈ పర్వతము. చింతామణి రివార్తానాం సత్రాస్తే కమలా తత్రాస్తే కమలాపతి. అక్కడ అటువంటి ఆ పర్వతమునందు కమలాపతి లక్ష్మీపతి అయినటువంటి శ్రీ వెంకటేశ్వరుడు అక్కడ ఉన్నాడయ్యా ఈ పర్వతము మీద. నిర్హేతుక దయాపూర్ణ, ఆయనకు దయగలగడానికి నా దగ్గర ఏమున్నది? రాజ్యాద్భ్రష్టుడను, గుణవంతుడనుగాను. అందుకనే అద్భుతమైన మాట చెప్పాడు ఒక భక్తుడు, నీ దయ కలిగితే మమ గుణేన కిం, నీ దయ కలిగినట్లయితే నా గుణముతో పని ఏముంది, నీ దయ కలగనట్లయితేను నా గుణముతో పని ఏముంది అన్నాడు. నా గుణములు అన్న ఈ గుణరాశికి ఫలమేమిటంటే నీ దయ కలగడం. నీ దయ కలిగిన పిమ్మట గుణముతో పని లేదు, నా గుణములకు పరమార్థత లేదు, చరితార్థత లేదు. నీ దయ కలుగనప్పుడు ఈ గుణములు ఉండి ప్రయోజనము లేదు అని చెబుతున్నాడు. సురద్రుమః చింతామణి కామధేను, ఇలా కామధేనువు, కల్పవృక్షము, చింతామణి అని ఏ పర్వతము కీర్తింపబడుతున్నదో అటువంటి పర్వతము నీకు సమీపంలోనే ఉన్నదయ్యా. తత్రాస్తే కమలాపతి, అక్కడ శ్రీవేంకటేశ్వరుడు లక్ష్మీ వల్లభుడైనటువంటి స్వామి విహరిస్తూ ఉన్నాడు, అక్కడ ఆయన నివాసము చేస్తూ ఉన్నాడు. అటువంటి పర్వతము నీకు దగ్గరలో ఉన్నది. ఆయన నిర్హేతుక దయాపూర్ణ, ఏ కారణము లేకుండా అకారణ దయానిధి ఆ స్వామి అకారణ దయాపూర్ణుడు ఆయన.
అందువల్ల శ్రితానాం ఇష్టద సదా, ఎవరైతే శ్రితులు ఆశ్రితులై ఉన్నారో అటువంటి వారికి ఇష్టమును ప్రసాదించేటువంటి మహానుభావుడు ఆ స్వామి. శ్రితానాం ఇష్టద సదా, ఎల్లప్పుడూ, ఒకప్పుడు ఇస్తాడు ఒకప్పుడు ఇయ్యడన్నది లేదు, ఎల్లప్పుడూ ఆయన ఆ వర్షములను కురుస్తూనే ఉన్నాడు, దాన వర్షములను. అటువంటి స్వామి ఉన్నాడు. తత్రాస్తే పద్మినీ కాచిత్ ఫుల్ల పంకజ శోభిత స్వామి పుష్కరిణీత్యేవ నామతః ప్రథితా శుభ. తత్ర ఆస్తే పద్మిని, అక్కడ ఒక పద్మ సరస్సు ఉన్నది, పద్మిని ఉన్నది అంటే పద్మముల యొక్క పద్మములను కలిగి ఉన్నది పద్మిని ఆ సరస్సు. అక్కడ ఒక పద్మ సరస్సు ఉన్నదయ్యా, దాని పేరు స్వామి పుష్కరిణి అన్నారు. అటువంటి స్వామి పుష్కరిణి నామధేయమైనటువంటి కాచిత్ ఫుల్ల పంకజ శోభిత, వికసితమైనటువంటి పద్మముల చేత శోభిస్తూ ఉన్నటువంటి ఒక సరస్సు, ఓ అద్భుతమైనటువంటి స్వామి పుష్కరిణి ఉన్నది అక్కడ. స్వామి పుష్కరిణి ఇత్యేవ నామతః ప్రథితా శుభ పేరుతో, స్వామి పుష్కరిణి అనే పేరుతో శోభిల్లుతూ ఉన్నటువంటిది. తత్పశ్చిమే తటే శ్రీమాన్ మహావాల్మీకభూధరః, దానికి పశ్చిమములో మహావాల్మీక భూధరుడు అయినటువంటి స్వామి, అంటే అనేక వల్మీకములు పుట్టలతో కూడుకున్నటువంటి ఒక మహాగుట్ట, ఒక పెద్ద గుట్ట, ఒక పర్వతము, అటువంటి దాన్ని ధరించినటువంటి వాడు స్వామి. ఉత్తిష్ఠ తత్ర గచ్చత్వం తత్తీరే కుటికాం కురు, లే అక్కడికి వెళ్ళు, అక్కడ నీ నివాసం ఏర్పరచుకో, ఒక చిన్న కుటీరం ఏర్పరచుకో. తన్న తత్ర స్థిత్వా త్రిసంధ్యం వై తత్రైవ స్నానమాచరన్, అక్కడ నువ్వు ఉండు, వసించు, అక్కడే త్రికాలములయందు నీవు స్నానమాచరించు, సంధ్యలను ఆచరించు, సర్వకర్మలను అక్కడే అనుష్ఠించు నీవు. స్నానమాచరన్ తత్ర స్థితం వెంకటేశం భావయిత్వా చ బుద్ధితః, అక్కడ ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని నీవు మనస్సుతో బుద్ధితో భావించు, నీకు మహానుగ్రహం కలుగుతుంది. చతుర్భుజం, స్వామి ఎలా ఉన్నాడు? చతుర్భుజం శంఖచక్రే దధానం వరదం హరిం. చతుర్భుజం నాలుగు భుజములు కలిగిన వాడు స్వామి. శంఖచక్రే శంఖము చక్రమును ధరించినటువంటి వాడు. శంఖచక్రే దధానం వరదం, ఆయన వరదుడు, వరదహస్తము కలిగినటువంటి వాడు. వరదం హరిం అభ్యర్చయన్ మాసషట్కం శ్రద్ధాభక్తి సమన్విత, ఆరు నెలల పాటు నీవు శ్రద్ధాభక్తి సమన్వితుడవై ఆ స్వామిని సేవించు, నీకు సకలానుగ్రహం కలుగుతుంది అని అశరీరవాణి చెబుతూ ఉన్నది. నివసత్వం మహాబాహో స్వామిత్వం ప్రాప్స్యసి ధ్రువం, స్వామిత్వం ప్రాప్స్యసి ధ్రువం. ఆయన స్వామి అటువంటి స్వామిని సేవించడంతో నీవు మళ్ళీ స్వామిత్వాన్ని పొందుతావు, నీ ప్రభుత్వాన్ని మళ్ళీ నీవు పొందబోతున్నావు. అందువల్ల ఆరు నెలల పాటు స్వామిని త్రికాలములయందు నీవక్కడ స్వామి పుష్కరిణిలో స్నాన సంధ్యాది అనుష్ఠానములను ఆచరించి స్వామిని ఆరు నెలల పాటు నీవు సేవించవయ్యా, అక్కడే నివసించు, నీకు తప్పక అనుగ్రహం కలుగుతుంది, నీకు పునః పునః రాజ్యలాభం నీకు కలుగుతుంది అని ఆ శరీరవాణి ఆయనకి బోధించింది.
Please subscribe to our YouTube channel. Like and share this video.